ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ షూటింగ్ స్టార్ట్, బాక్సాఫీస్కి ఇక ఊచకోతే. ఎన్టీఆర్ ప్రస్తుతం నటిస్తున్న వార్ 2 షూటింగ్ ముగింపు దశకు వచ్చింది. వార్ తర్వాత ఎన్టీఆర్ నటించబోతున్నది ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో అనే విషయం తెలిసిందే. సలార్ 2 సినిమా తర్వాత ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో మూవీ ప్రారంభమవుతుందని అంతా అనుకుంటున్నారు. కానీ ప్రశాంత్ నీల్ సలార్ 2 కారణంగా ఎన్టీఆర్ సినిమా పక్కన పెట్టడం లేదు. సంక్రాంతి పండుగ తర్వాత వెంటనే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో మూవీ పట్టాలెక్కబోతుంది. ఇప్పటికే అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయన్న సంగతి కూడా ఇప్పుడు ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. కేజీఎఫ్, కేజీఎఫ్ 2, సలార్ సినిమాలతో back to back biggest blockbuster విజయాలను సొంతం చేసుకున్నాడు ప్రశాంత్ నీల్. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ ప్రాజెక్టు ఎప్పుడు మొదలు పెడతాడు అని నందమూరి ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ వంటి మాస్ హీరోతో ప్రశాంత్ నీల్ తీయబోతున్న మాస్ బ్లాక్ బస్టర్ ఎలా ఉంటుందో కనీసం ఊహకు సైతం అందడం లేదు. ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ సినిమా కన్ఫర్మ్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతోంది. కరోనా ఇతర కారణాల వల్ల ఆలస్యం అవుతూ వచ్చింది. సలార్ 2 కారణంగా మరింత కాలం ఎన్టీఆర్ సినిమాకు ప్రశాంత్ నీల్ పక్కన పెట్టాలని భావించడం లేదని తెలుస్తోంది. ప్రస్తుతం ప్రభాస్ ఇతర సినిమాలతో బిజీగా ఉండడం వల్ల సలార్ 2 నిదానంగానే పూర్తి చేయాలని ప్రశాంత్ నీల్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఎన్టీఆర్తో సినిమా ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. 2025 ఆరంభంలో సినిమా ప్రారంభిస్తామని నిర్మాతలు గతంలోనే ప్రకటించారు. అన్నట్లుగానే సినిమాను జనవరి 3వ వారం నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించబోతున్నారట. కర్ణాటకలో ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ ఫస్ట్ షెడ్యూల్కి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మొదటి షెడ్యూల్లోనే భారీ యాక్షన్ ఎపిసోడ్ను దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. కన్నడ మీడియాలో ఈ విషయమై కథనాలు వస్తూ ఉన్నాయి. త్వరలోనే సినిమా షూటింగ్ గురించి కూడా నిర్మాణ సంస్థ నుంచి అధికారిక ప్రకటన రాబోతుందని కన్నడ మీడియా వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబో మూవీ సైతం 2 పార్టులుగా వస్తుందన్న సంగతి ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.